హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సాయిబాబా మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, తక్షణమే రేపు గురువారం బెల్లంతో ఇలా చేసుకో, అక్షరాల 36 లక్షల 90 వేలు నీ చేతికి వస్తాయి. ఇది విన్న మూడవ రోజుకి నీ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇది పెడచెవిన పెడితే నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా తల్లి తక్షణమే రేపు గురువారం రోజు బెల్లంతో ఇలా చెయ్యి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో బాధలని అనుభవించావు, ఎంతో నరక యాత్రను చూసావు, మనశ్శాంతి లేని రోజులని కూడా గడిపావు. కష్టాలు తీర్చావా బాబా అని చెప్పి ఎంతో కన్నీరు మున్నీరయ్యావు. అయితే కష్టాలన్నీ కూడా తీర్చడం కోసమే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఇలా చేస్తే కేవలం 3 రోజులలోనే నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయమ్మా. తల్లి, ఏది చేసినా కూడా నమ్మకంతో చేయాలి. నమ్మకం అనేది మనిషి యొక్క బ్రతుకును నిలబెడుతుంది. అదే విధంగా ఇది నాకు జరుగుతుంది అని చెప్పి నువ్వు తప్పకుండా ఒక నిర్ణయానికి వస్తే ఖచ్చితంగా విశ్వం అనేది నీకు దానికి సపోర్ట్ చేస్తుంది. దాని కారణంగా నీ జీవితంలో జరుగుతుందన్న కార్యం ఏదైతే ఉందో అది తప్పకుండా 100కు 1000% అనేది జరిగి తీరుతుంది. కాబట్టి తక్షణమే నేను చెప్పినట్టుగా చెయ్యమ్మా. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా ప్రతి గురువారం కూడా నాకు దీపాన్ని పెడతావు కదా తల్లి. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసుకో తల్లి. నువ్వు దీపాన్ని పెట్టిన తర్వాత దీపాన్ని పెట్టే ముందు ఏ రోజు అయినా పర్వాలేదు తల్లి, నీ ఇష్ట దైవం ఎవరికైనా పూజ చేసుకో. కాకపోతే ఒక చిన్న బెల్లం ముక్కని తీసుకొని బెల్లం మీద ఆవు నేతిని గనక పోసి అది నువ్వు నైవేద్యంగా పెట్టినావు అంటే గనక నీ యొక్క కష్టాలన్నిటి కూడా తీరిపోతాయి. బెల్లాన్ని చిన్న ముక్క బెల్లాన్ని తీసుకొని దాని మీద ఆవు నెయ్యిని వేసి దాన్ని నువ్వు భగవంతుడికి నైవేద్యంగా సమర్పించాలి. తల్లి, ఈ సృష్టిలో బెల్లం అనేది చాలా అద్భుతమైనది. ఈ బెల్లాన్ని ఎవరైతే నైవేద్యంగా సమర్పించుకొని దానిని మీద ఆవు నేతి, ఆవు నెయ్యి అంటే చాలా పవిత్రమైనది, నీకు తెలుసు కదా. ఈ రెండింటిని కలిపి నైవేద్యంగా పెట్టేటప్పుడు నీ మనసుని సంకల్పం ఏంటో చెప్పుకో. నీకు ఏదైనా కష్టాలు ఉండి నిన్ను వెంటాడి వేధిస్తుంటే ఈ కష్టం నుంచి నేను బయటపడాలి అని చెప్పి ఈ బాధలన్నీ కూడా నా నుంచి దూరం అయిపోవాలి, నేను కోరుకున్నట్టు డబ్బు నా చేతికి రావాలి అన్నట్టుగా ఎంత అమౌంట్ అయితే అనుకుంటున్నావో డబ్బుని అంత అమౌంట్ని నీ మనసులో తలుచుకొని సంకల్పించుకొని నువ్వు కనుక బెల్లం మీద నేతిని వేసి అది నైవేద్యంగా సమర్పించి పూజ అంతా పూర్తిగా అయిపోయినాక ఆ నైవేద్యాన్ని కనుక నువ్వు ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు కోరుకున్న ధనం అనేది నీ చేతికి అందుతుంది. నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. బిడ్డ, ఎంత కష్టపడినా కూడా డబ్బులు చేతిలో నిలవటం లేదు అని చెప్పి బాధపడుతున్నావు కదా. ఎందుకు నిలబడటం లేదు అంటే గనక లక్ష్మీదేవి చంచలమైన మనస్సు ఉన్న వ్యక్తి కాబట్టి ఆ అమ్మవారి దయ కరుణ కటాక్షాలు అనేటివి నీ మీద పూర్తిగా కలగాలి అంటే గనక అమ్మవారిని నువ్వు నీ దగ్గరే ఉంచుకోవాలి అంటే గనక ఒకరోజు నువ్వు రాగి నాణాన్ని పౌర్ణమి రోజు రాగి నాణాన్ని తీసుకో. రాగి నాణాన్ని పౌర్ణమి రోజు మనసులో సంకల్పాన్ని చెప్పుకొని నువ్వు ఆరు బయట డాబా మీద వెన్నెలలో ఆ పౌర్ణమి కిరణాలు అంటే ఆ చంద్రుడి కిరణాలు రాగి నాణం మీద పడేటట్టుగా పెట్టుకొని దాన్ని నువ్వు రాత్రంతా కూడా సంకల్పించుకొని అలా వదిలేసి తెల్లవారుజామున ఆ రాగి నాణాన్ని తీసుకొని నువ్వు డబ్బులు పెట్టుకునే బీరువాలో కానీ లేదా నీ పర్సులో కానీ ఆ రాగి నాణాన్ని ఎప్పటికీ కూడా అలాగే ఉంచుకో తల్లి. ఇలా నువ్వు ప్రతి పౌర్ణమి పౌర్ణమికి చేసుకుంటూ ఉంటే నీ చేతిలో డబ్బు అలాగే నిలిచి ఉంటుంది తల్లి. ఖర్చులు తగ్గిపోతాయి, ఆదాయం పెరుగుతుంది, వచ్చిన డబ్బు రెట్టింపుగా మారుతుంది తల్లి. ఈ యొక్క పరిహారం అనేది నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, నీ కష్టాలను తీరుస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి మనుగడ కొనసాగాలి అంటే డబ్బు అనేది చాలా ముఖ్యం. ఆ డబ్బు లేక నువ్వు ఎన్ని అగచాట్లు పడుతున్నావో నేను చూస్తూనే ఉన్నాను. కాబట్టి నువ్వు రాగి నాణెంతో ఈ విధంగా చేసుకుంటే నీ సమస్య అనేది పరిష్కారం అయిపోతుంది తల్లి. ఇక అంతేకాకుండా రావి చెట్టు కింద నువ్వు ఇంత చిన్న ముక్క బెల్లాన్ని తీసుకొని వెళ్ళి రావి చెట్టు కింద అంటే చిన్న గుంటలాగా తవ్వి నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకొని ఆ బెల్లాన్ని ఆ గుంటలో పెట్టి మంటిని పూజ చేస్తే గనక ఈ విధంగా కూడా నీ సంకల్పం అనేది తీరుతుంది. ఎందుకంటే రావి చెట్టు అంటే సాక్షాత్తు మన దైవ స్వరూపంగా భావిస్తుంటాము. రావి చెట్టు లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఆ యొక్క లక్ష్మీనారాయణ యొక్క కటాక్షం అనేది నువ్వు రావి చెట్టు కింద బెల్లాన్ని పాతి పెట్టడం వల్ల వస్తుంది. నీ మనసులో సంకల్పం అనేది సిద్ధిస్తుంది తల్లి. నీ చిన్న పరిహారం కూడా నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గంగా మారుతుంది తల్లి. ఇప్పుడు నేను చెప్పినవి ఏవైనా కూడా నీ యొక్క సమస్యలు పరిష్కారం అవ్వడానికి, నీ చేతిలోకి డబ్బు రావడానికి అని చెప్పి గుర్తుపెట్టుకో. ఇంకోటి ఏంటంటే కనుక బిడ్డ, నువ్వు ఒక రోజు గురువారం రోజు మందారాకు తీసుకో. మందారాకు మీద ఒక 2 స్పూన్ల ఎర్ర కందిపప్పు పెట్టు. ఈ విధంగా 2 స్పూన్ల ఎర్ర కందిపప్పు పెట్టిన తర్వాత ఈ మందారాకును తీసుకొని వెళ్ళి రావి చెట్టు కింద పెట్టు. అప్పుడు కాకులు, ఏదైనా చిన్న చిన్న పక్షులు ఆ కందిపప్పు గింజలను తినడానికి వస్తాయి.
ఈ విధంగా చేయడం వల్ల కూడా ఆ విధంగా పెట్టే ముందు నీ యొక్క సంకల్పాన్ని గనక నువ్వు చెప్పుకొని గనక పెట్టావు అంటే గనక నీ యొక్క సంకల్పం అనేది తప్పకుండా సిద్ధిస్తుందమ్మా. ఇప్పుడు ఈ విధంగా బెల్లంతో నేను చెప్పినట్టుగా చేసావు అంటే గనక ఖచ్చితంగా నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, నీ బాధలన్నీ కూడా తీరిపోతాయి. బిడ్డ, ప్రతిరోజు కూడా ఎంతో మౌనంగా ఉంటున్నావు. కొండంత బాధని మనసులో దాచుకొని ఆ కన్నీరు కూడా ఇనికిపోయేంత బాధని అనుభవిస్తున్నావు. నీ భర్త మారాలి అన్నా కానీ, నీ బిడ్డలు నువ్వు చెప్పినట్టు వినాలి అన్నా కానీ, నువ్వు అనుకున్నట్టుగా నీ కుటుంబం మలుచుకోవాలి అనుకున్నా కానీ, ఏది ఏమైనా కూడా సంకల్పం అనేది ముందు సిద్ధించాలి. ఈ సంకల్పాలు సిద్ధించడానికి రాగి నాణ పరిహారం, రాగి చెట్టు కింద బెల్లాన్ని పాతిపెట్టే పరిహారము, బెల్లాన్ని ఆవు నేతితో కలిపి నైవేద్యంగా పెట్టే పరిహారము, మందారాకు మీద ఎర్ర కందిపప్పు పోసి పెట్టే పరిహారము, ఈ 4 పరిహారాలు కూడా తప్పకుండా నువ్వు అనుకున్న సంకల్పాన్ని సిద్ధింపపరచుకోవడానికి, నువ్వు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి, నువ్వు పడుతున్న కష్టాలు బాధలు అన్నీ కూడా తీరిపోవడానికి ఇవి నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి నేను చెప్పినవి చెప్పినట్టుగా చేసుకో, నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి. ఎందుకంటే నా బిడ్డ కష్టంలో ఉన్నప్పుడు నేను ఎలా చూస్తూ ఉండగలను? నా బిడ్డ కష్టాన్ని తీర్చినప్పుడే కదా తల్లి ఈ తండ్రి కూడా ఆనందంగా సంతోషంగా గడిపేది. మరి నా ఆనందం కోసం నేను నీ కష్టాన్ని తీర్చలేనా చెప్పు? నీ బాధలన్నీ కూడా తీర్చుకోవడానికే ఈ రోజున నేను నీకు ఈ పరిహారాలను తీసుకొని వచ్చాను. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కష్టం అనేది పట్టి పీడిస్తుందమ్మా. ఆ కష్టాలన్నీ కూడా తొలగించుకోవడం కోసం ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 పరిహారాలు నీ దగ్గర డబ్బులు లేని లోటును తీరుస్తాయి, నువ్వు పడుతున్న కష్టాన్ని తీరుస్తాయి, నీ భర్తలో మార్పును తీసుకొస్తాయి, నీ అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరుస్తాయి, నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అయ్యేలా చేస్తాయి. ఇవన్నీ కూడా నీకు అద్భుతంగా ఉపయోగపడతాయి తల్లి. ఇవి చేసుకొని చూడు, నీ జీవితంలో అద్భుతమైన మిరాకిల్స్ అనేటివి జరుగుతాయి అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో బాబా గారు మనకు 4 పరిహారాలు చెప్పారు. ఈ 4 పరిహారాలు మన దగ్గర డబ్బు ఉండడానికి మార్గాలు, ఈ 4 పరిహారాలు మన కష్టాలు తీరడానికి మార్గాలు, ఈ 4 పరిహారాలు మన కోరికలు తీర్చడానికి తెచ్చుకోవడానికి మనకి బాబాగారు అందించిన మార్గాలు. మరి తప్పకుండా ఈ నాలుగిట్లో కనీసం రెండైనా కూడా చేసుకొని చూడండి. ఈ గురువారం అయినా చేసుకోవచ్చు. ఈ రెండు చేసుకున్నా కానీ 3 గురువారాలు చేసేలోపు లోపలే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పి బాబాగారు మనకి చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకొని తీరాలి అని చెప్పి ఈ రోజున బాబాగారు చెప్పిన సందేశంలోని ఆంతర్యం. ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మళ్ళీ ఎంతమంది కష్టాల్లో ఉన్న వారికి రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. లేకపోతే ఒక చిన్న లవ్ సింబల్ కానీ, చిన్న లైక్ సింబల్ కానీ, కింద కామెంట్ సెక్షన్లో నమస్కారం సింబల్ కానీ ఇవ్వండి. ఇక ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళొక్కసారి కూడా చెప్తున్నాను, మీ మనసులో సంకల్పం నెరవేరాలి అంటే ఈ చిన్న పరిహారం, ఈ పరిహారాలన్నీ కూడా చేసుకో, పరిష్కార మార్గంగా నీకైతే బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఆ అమ్మవారి దయా కరుణ కటాక్షాలన్నిటివి నీ మీద పూర్తిగా కలగాలి అంటే గనక అమ్మవారిని నువ్వు నీ యొక్క నీ దగ్గరే ఉంచుకోవాలి అనుకుంటే గనక ఒకరోజు నువ్వు రాగి నాణాన్ని పౌర్ణమి రోజు రాగి నాణాన్ని తీసుకో. రాగి నాణాన్ని పౌర్ణమి రోజు నువ్వు నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకొని నువ్వు ఆరు బయట డాబా మీద వెన్నెలలో ఆ పౌర్ణమి కిరణాలు అంటే ఆ చంద్రుడి కిరణాలు రాగి నాణెం మీద పడేటట్టుగా పెట్టుకొని దాన్ని నువ్వు రాత్రంతా కూడా సంకల్పించుకున్న అలా వదిలేసుకేసి, అలా వదిలేసిన తర్వాత తెల్లవారుజామున రాగి నాణాన్ని తీసుకొని నువ్వు డబ్బులు పెట్టుకునే బీరువాలో కానీ లేదా నీ పర్సులో కానీ ఆ రాగి నాణాన్ని ఎప్పటికీ కూడా అలాగే ఉంచుకో తల్లి. ఇలా నువ్వు ప్రతి పౌర్ణమి పౌర్ణమికి చేసుకుంటూ ఉంటే నీ చేతిలో డబ్బు అలాగే నిలిచి ఉంటుంది తల్లి. ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, వచ్చిన డబ్బు రెట్టింపుగా మారుతుంది తల్లి. ఈ యొక్క పరిహారం అనేది నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, నీ కష్టాలను తీరుస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి మనుగడ కొనసాగాలి అంటే డబ్బు అనేది చాలా ముఖ్యం. ఆ డబ్బు లేకుండా ఎన్ని అగచాట్లు పడుతున్నావో నువ్వు చూస్తూనే ఉన్నాను. కాబట్టి నువ్వు రాగి నాణ్యంతో ఈ విధంగా చేసుకుంటే నీ సమస్య అనేది పరిష్కారం అయిపోతుంది తల్లి. ఇక అంతేకాకుండా రావి చెట్టు కింద నువ్వు ఇంత చిన్న ముక్క బెల్లాన్ని కూడా తీసుకొని వెళ్ళి రావి చెట్టు కింద కూడా నువ్వు గుంతలాగా తవ్వి నీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకొని ఆ బెల్లాన్ని ఆ గుంతలో పెట్టి మట్టిని పూజ చేస్తే గనక ఈ విధంగా నీ సంకల్పం అనేది తీరుతుంది. రావి చెట్టు అంటే సాక్షాత్తు మన దైవ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. రావి చెట్టు లక్ష్మీ నారాయణ స్వరూపం భావిస్తూ ఉంటాము. ఆ యొక్క లక్ష్మీ నారాయణ యొక్క కటాక్షం అనేది నువ్వు రావి చెట్టు కింద బెల్లాన్ని పాతి పెట్టడం వల్ల వస్తుంది. నీ మనసులో సంకల్పం అనేది సిద్ధిస్తుంది తల్లి. ఈ చిన్న పరిహారం కూడా నీ సమస్యలన్నిటి కూడా పరిష్కార మార్గంగా మారుతుంది. ఇప్పుడు నేను చెప్పినవి ఏవి అయినా సరే చేసుకో. ఇదండి ఈరోజు వీడియో. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖిన భవతు. ఓం.